Welcome to B N R Properties. Present మనకు ముప్పై ఎనిమిది లక్షలకే ఒక టూ బిహెచ్కే అమ్ముతున్నారండి. సో మెట్రో స్టేషన్కు చాలా దగ్గరలో ఉంటుందండి. ఇట్లా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు అండి మనము, అంత దగ్గరలో ఉంటుందండి మన టూ బిహెచ్కే. సో మీకు ఒక్కసారి క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తామండి, ఎంత డిస్టెన్స్లో మెట్రో స్టేషన్ ఉంటుంది, స్కూల్స్ ఎక్కడున్నాయి, కాలేజెస్ ఎక్కడున్నాయి, ఫ్లాట్ ఎక్కడున్నది, రేటు అనేది ఎంత తగ్గుతుంది అనేది అనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో వీడియో లాస్ట్లో మొబైల్ నెంబర్ కూడా ఇస్తాము, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే ఓనర్కి అర్జెంట్ ఉండి ఈ ఫ్లాట్ అమ్ముతున్నారు. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే మెట్రో స్టేషన్ అండి. ఈ మెట్రో స్టేషన్కు మనకు కేవలం త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుందండి ఈ మెట్రో స్టేషన్ అనేది. సో ఎవరైనా ఈ మెట్రో స్టేషన్ ఈ వీడియో చూస్తే క్లియర్గా గుర్తుపడతారండి, చాలామంది గుర్తుపడతారు ఈ సర్కిల్ ఇవన్నీ చూస్తే. సో ఇది ఎక్కడ ఉన్నది అనేది కూడా మేము క్లియర్గా చెప్తామండి వీడియో లాస్ట్లో. సో ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఫ్లాట్ అండి. ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది. ఇది వచ్చేసి హాల్ అండి. మనం హాల్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఉంటుంది. అలాగే మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. సో మనకి ఇక్కడ రైట్ సైడ్ వచ్చేసి మనకు ఒక విండో ఇచ్చారండి ఇక్కడ హాల్ నుండి. ఇక్కడ నుంచి కూడా మనకు వెంటిలేషన్ అనేది చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చు, మనకు ఫుల్ కబోర్డ్స్ ఉన్నాయి. అలాగే మనకు ఇక్కడ నుంచి ఒక విండో ఇచ్చారు, అలాగే మనకి ఇక్కడ నుంచి ఒక విండో ఇచ్చారు, రెండు విండోస్ ఇచ్చారండి. సో అలాగే మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి హాల్ అండి. మనకు హాల్లో మనకు ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు, అలాగే ఇక్కడ ఫ్రిడ్జ్ పాయింట్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అండి. ఇది ఇక్కడ వచ్చేసి మనకు కిచెన్ అండి. మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు అండి. దీంట్లో కూడా ఫుల్ కబోర్డ్స్ ఇచ్చారు. సో మనకు కిచెన్ పక్క నుండి కూడా మనకు ఒక బాల్కనీ ఇచ్చారండి, కామన్ ఏరియా ఇచ్చారు ఇక్కడ నుండి. యాక్చువల్లీ ఈ ఓనర్ వేరే కొత్త ఇల్లు కొనుక్కున్నారండి, అందుకోసమే ఇది అమ్ముతున్నారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మనం మాస్టర్ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చండి. మనకు దీంట్లో కూడా మనకు కబోర్డ్స్ ఇచ్చారు, అలాగే మనకి ఇక్కడ నుంచి ఒక విండో ఇచ్చారు, ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు.
సో చాలా నీట్గా ఉంటుందండి. చెప్పడం మాత్రం ముప్పై ఎనిమిది లక్షలు చెప్తున్నారు కానీ చాలా మంచి రేటుకే ఇస్తారండి వీళ్ళు. ఎవరైనా కావాలంటే లోన్ కూడా తీసుకోవచ్చండి ఈ ఫ్లాట్ మీద. ఓవరాల్గా ఈ ఫ్లాట్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ మెట్రో స్టేషన్ దగ్గరలో ఉంటుంది. మెట్రో స్టేషన్కు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. టోటల్గా ఇది వచ్చేసి seven hundred S F T east facing two B H K flat. కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. త్రీ హండ్రెడ్ మీటర్స్ అంటే ఇట్లా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు అండి మనం బస్ స్టాప్కి కానీ మెట్రో స్టేషన్ కానీ. ఉప్పల్ మెట్రో స్టేషన్ అండి ఇది. సో మనకు మనము మెట్రో స్టేషన్కు నడుచుకుంటూ వెళ్ళిపోయి మెట్రో ఎక్కినట్లయితే మనము వితౌట్ ట్రాఫిక్ తోటి, సో మనము హైటెక్ సిటీ కానీ, అలాగే మనకు మాదాపూర్ కానీ, మనకు ఎస్ఆర్ నగర్ కానీ, అమీర్పేట్ కానీ, సికింద్రాబాద్ కానీ, జేబీఎస్ కానీ, ఎంజీబీఎస్ కానీ, మనకు మియాపూర్ కానీ, కూకట్పల్లి కానీ ఎక్కడికైనా సరే మెట్రో ఎక్కితే వితౌట్ ట్రాఫిక్ తోటి వెళ్ళిపోవచ్చు అండి. చాలామంది అడిగారండి, మెట్రోకు దగ్గరలో ఉండాలండి, మాకు ఆఫీస్కి వెళ్ళడానికి మెట్రోకు వాకబుల్ డిస్టెన్స్లో కావాలని చాలామంది అడిగారు. వాళ్ళ కోసం ఈ ఫ్లాట్ అనేది చాలా బాగుంటుందండి. సో బేసిక్గా ఇలాంటి ఫ్లాట్లు మెట్రోకు ఇంత దగ్గరలో దొరకాలంటే చాలా కష్టం, చాలా రేర్ అండి. ఎందుకంటే సామాన్యంగా అమ్మరండి ఎవరు. కానీ వీళ్ళు కొత్త ఇల్లు కొనుక్కోవడం వల్ల ఈ ఫ్లాట్ అమ్ముతున్నారు అంతే. ఇదండి మనకు seven hundred S F T east facing ఉంటుంది. ఇది ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. కార్ పార్కింగ్ లేదు, ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే ఉన్నదండి దీనికి. ఇదండి మనకు ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు ఇరవై ఐదు గజాలు ల్యాండ్ షేర్ వస్తుందండి. సో ఇది ఓల్డ్ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. ఇది దగ్గర దగ్గర fifteen years old అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి ఇది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మొబైల్ నెంబర్ ఇస్తారండి, ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో మంచి క్లియర్ టైటిల్ ఉన్న మంచి ఇల్లు కానీ ప్లాటు కానీ కొనాలనుకుంటే మా ఛానల్ని ఫాలో కండి, మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము అనేది క్లియర్ టైటిల్తో జెన్యూన్ ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తామండి. లోన్ ఫెసిలిటీతో ఉంటాయి. చాలా తక్కువ బడ్జెట్లో మీరు కొనాలనుకుంటే మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీ తీసుకోవచ్చండి. సో మనకు ఇది మొబైల్ నెంబర్ అండి. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో అలాగే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఎవరైనా openplots అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. ఆల్ ఓవర్ హైదరాబాద్ అండ్ తెలంగాణలో సో ఎక్కడ ఉన్నా కానీ ప్రాపర్టీ మేము వచ్చి వీడియో షూట్ చేసుకొని చాలా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తామండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.